ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నా మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్ ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ పెద్దమ్మ మన గుర్తు ఫ్యాన్ చిట్టి తలలు మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ అన్నా అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అన్న మన గుర్తు ఫ్యాన్ మంచి చేసిన ఈ ఫ్యా ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యా ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి టీ క్లాస్ ఎక్కడ ఉండాలి సిక్స్ లోనే ఉండాలి నా కుడి పక్కన మన ఎమ్మెల్యే అభ్యర్థిగా అంజద్ నిలబడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయం ఉన్న వేస్తే వ్యక్తి మంచివాడు సౌమ్యుడు అప్పుడప్పుడు కొద్దో గొప్ప తన మీద కొద్దో గొప్ప ఎవరికైనా కోపం ఉన్నా కూడా దయచేసి ఆ కోపాన్ని కాస్త పక్కకు పెట్టేసేయండి మీ బిడ్డను చూడండి మీ బిడ్డను చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూడండి మళ్ళీ పేదవాడి భవిష్యత్ కోసం మళ్ళీ మన పార్టీని అధికారం తెచ్చుకోవాల్సిన అవసరాలు చూడండి మీ అందరికీ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరునా ప్రార్థిస్తా ఉన్నాడు నా ఎడం వైపు నా అవినాశిట్టాడు నా తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీపెనులు ఆశిస్సులు అవినాష్పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరు నా ప్రార్థిస్తా ఉన్నాడు